హాయ్ అండి, నేను ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే కజ్జికాయలు చేద్దామని అనుకుంటున్నాను. ముందుగా ఒక చిన్న బౌల్ తీసుకుని అందులో రెండు చెంచాల వరకు పంచదార వేసుకుని నీళ్లు పోసి బాగా కలుపుకుంటున్నాను. తర్వాత కజ్జికాయలు తయారు చేయడానికి ఒక బౌల్ నిండా గోధుమ పిండి తీసుకున్నాను. మైదా పిండి అయినా తీసుకోవచ్చు. మైదా పిండి ఆరోగ్యానికి అంత మంచిది కాదు కదా. మేము ప్రతి వంటలోనూ గోధుమ పిండినే యూజ్ చేస్తున్నాము, అందుకనే గోధుమ పిండి తీసుకున్నాను. పిండిలో నేను ఒక చిటికెడు సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేస్తే ఈ తీపి పదార్థాలకి టేస్ట్ బాగుంటుందన్నమాట. తర్వాత ఒక రెండు చెంచాల వరకు నెయ్యి కూడా వేసుకుంటున్నాను. ఈ నెయ్యి సాల్ట్ పిండిలో బాగా కలిసిపోయే వరకు బాగా కలుపుకుని అప్పుడు షుగర్ సిరప్ కూడా వేసేసుకుని మొత్తం కలుపుకుందాము. పిండిలో షుగర్ సిరప్ వేస్తే పైన తొక్క కూడా కొంచెం లైట్ తీపి వచ్చి చాలా బాగుంటుంది అనమాట. అందుకే వేస్తున్నాను. పూర్వకాలంలో అయితే అందులో చప్పగానే పెట్టేవారు. గో మైదా పిండితో పూరీలు లాగా చేసేసి అందులో ఈ కొబ్బరి లస్కూర పెట్టి చేసేవారు అనమాట. షుగర్ సిరప్ బాగా పట్టిన తర్వాత ఇంకా పిండి మనం చపాతీలు పిండి మాదిరిగా వచ్చే వరకు నీళ్లు వేసుకుని కలుపుకోవాలి. నీళ్ళు ఎన్ని పడితే అన్నీ వేసుకుని పిండి గట్టిగా కలుపుకోవాలి. మరీ కొంచెం మెత్తగా వద్దు, గట్టిగా కలుపుకుంటే అవి చిరిగిపోకుండా బాగా వస్తాయి. పిండిలో నెయ్యి కూడా వేసి కలిపాం కదా, పైన గజ్జికాయలు గుల్లగా వస్తాయన్నమాట. చాలా బాగుంటుంది ఆ టేస్టు. పంచదార నెయ్యి వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇంకా కొంచెం నీళ్ళు పడతాయి, కొద్దిగా నీళ్ళు వేసుకుని కలుపుకుందాం. ఇంకా గట్టిగా చపాతీ పిండిలాగా కలిపేసుకోవాలి. మొత్తం పిండి అంతా ముద్దలాగా కలిపేసుకుని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకుని ఉంచుకుందాం. ఐదు నిమిషాలు ఉంచితే సరిపోతుంది. ఐదు నిమిషాల తర్వాత పిండి తీసుకుని ఇలా రోల్లాగా చేసుకుని నాలుగు భాగాలుగా కట్ చేసుకుందాం. నాలుగు భాగాలుగా కట్ చేసుకుని నాలుగు ఉండలుగా చేసుకుని పూరీలుగా ఒత్తుకుందాం. నేను ఈ కజ్జికాయల స్టఫింగు ఇప్పుడు చూపించట్లేదు, ఎందుకంటే నేను ఇది వరలక్ష్మి పూజ రోజు చేద్దామని స్టఫింగ్ ముందే తయారు చేసి పెట్టుకున్నాను. ఆ రోజు టైం సరిపోక చేయలేదనమాట. ఇప్పుడు నీకు ఆ స్టఫింగ్ అయితే చూపించట్లేదు. ఇప్పుడు ఈ గోధుమ పిండిని పెద్ద పెద్ద పూరీలుగా తయారు చేసుకుందాం. చూడండి, బాగా బాగా పెద్దవిగా చేసుకుంటే మనకి నాలుగైదు కజ్జికాయలు సరిపడా పూరీలు వస్తాయి. చూడండి ఎలాగా బాగా చేసుకోవాలి అంటే పిండి గట్టిగా కలుపుకుంటే మీకు ఎక్కువ పలచగా పామడుతుంది అనమాట. అందుకే కొంచెం గట్టిగా కలుపుకోవాలి. పిండి వేసుకుంటూ ఒత్తుకుంటూ పెద్దగా పూరీలు తయారు చేసుకోవాలి. నేను ఈ స్టఫింగ్ కోసం ఏం తీసుకున్నానంటే ఒక గ్లాసు పంచ కరాచీ నూక వేయించి పెట్టుకున్నాను. అలాగే గ్లాసు కొబ్బరికూర కూడా నేతిలో వేయించుకున్నాను. ఒక గ్లాసు పంచదార మిక్స్ చేసి మూడు మిశ్రమాన్ని కలుపుకుని వేయించిన జీడిపప్పులు కూడా వేసుకుని తయారు చేసుకోవాలి. ఈ స్టఫింగ్ పెడితే కజ్జికాయలు చాలా బాగుంటాయి అన్నమాట.
పూరి అంతా చేసిన తర్వాత మన దగ్గర బాక్స్ మూతలు ఉంటాయి కదా, అవి పెట్టి కరెక్ట్గా ఇలా కట్ చేసుకుంటే పూరీలు రౌండ్గా వస్తాయి, కజ్జికాయలు కూడా రౌండ్ వచ్చి బాగుంటాయి. చూడండి, ఆ మిగిలిన వేస్ట్ భాగం తీసేసుకుంటే నాలుగు వచ్చినాయి. అలా అన్ని పూరీలు ఒత్తేసుకుని మొత్తము పూరీలన్నీ చేశాక మళ్ళీ చూపిస్తాను. మేము ఎప్పుడు వరలక్ష్మి వ్రతానికి పదకొండు రకాల పిండి వంటలు వండుకుంటాము. అందులో కజ్జికాయలు, పాలకాయలు, అప్పాయిలు, పూరీలు ఇవన్నీ కూడా యాడ్ చేస్తాం అనమాట. అప్పుడు చేయడానికి ఇంకా పూజ లేట్ అవుతుందని చెప్పేసి చేయడం మానేసి ఈ స్టఫింగ్ కోసం చేసుకున్న పిండి పక్కన పెట్టేశాను. మొత్తం పిండి అంతా పూరీలు చేసేసాను. మొత్తము పాతిక కజ్జికాయలకు సరిపడా పూరీలు అయితే నాకు వచ్చినాయి. ఇప్పుడు కజ్జికాయలు తయారు చేసుకుందాం. ఒక్కో పూరి తీసుకుని చుట్టూ అంచులకి నీళ్ళతో రాయాలన్నమాట. అప్పుడు అది కలి అతుక్కుంటుంది అనమాట, అందుకు విడిపోకుండా ఉంటుంది. బాగా నీళ్ళతో రాసుకుని మనం ఈ స్టఫింగ్ పెట్టుకుని చెంచాడు చెంచాడు పెడితే సరిపోతుంది. ఎక్కువ తీపి ఉండదు, అలా అని తీపి లేకుండా ఉండదు, సమానంగా ఉంటుంది అనమాట. ఒక స్పూన్ చాలు నేను చేసిన సైజుకి. చూడండి, అలా చివర్లో నీళ్లు తడిపి ఒత్తేసుకోవాలి. ఇంకా కావాలంటే ఇలా సైడ్కి మడుచుకోవచ్చు, మడుచుకోకపోయినా పర్లేదు, అదేం విడిపోదు. నీళ్ళు నీళ్లు పెడతాం కదా, దానివల్ల రెండు పొరలు అతుక్కుపోతాయి అన్నమాట. అలాగా మొత్తం కజ్జికాయలన్నీ తయారు చేసేసుకుందాం. మొత్తం కజ్జికాయలన్నీ తయారైపోయినాయి. మొత్తం అన్నీ చేసేసుకున్న తర్వాత అన్నీ ఒకసారి వేయించుకుందామని మొత్తం అన్నీ చేసేసుకున్నాను. ఇద్దరుంటే కజ్జికాయలు ఈజీగా ఉంటుంది, ఒకళ్ళు చేస్తూ ఉంటే ఒకళ్ళు వేయించేయచ్చు అనమాట. ఒక్కొక్కరు చేసుకున్నప్పుడు అన్నీ ఒకసారి చేసి పెట్టుకుని వరుసగా వేయించుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు పొయ్యి మీద పెనం పెట్టుకుని నూనె పోసుకుని మనం తయారు చేసి పెట్టుకున్న కజ్జికాయలు దోరగా వేయించుకుందాం. కొంచెం మీడియం ఫ్లేమ్లో అటు ఇటు తిప్పుతూ వేయించుకుంటే మాడిపోకుండా బాగా వేగుతాయి అన్నమాట. టేస్ట్ కూడా బాగుంటుంది. అలా వేసి వదిలేస్తే మాడిపోతాయి, అలా కాకుండా అటు ఇటు తిప్పితే ఇటు అటు కాలుతూ సమానంగా కాలుతాయి. ఈ కజ్జికాయలు తినడానికి చాలా టేస్ట్గా ఉంటాయి, కానీ చాలా పని ఎక్కువ అనమాట. అందుకని చేయడానికి ఇసుపుగా ఉంటుంది, కానీ పిల్లలకి ఇష్టం, అడుగుతూ ఉంటారు కదా, అందువల్ల సంవత్సరానికి ఒకసారైనా కంపల్సరీ మేము చేసుకుంటూ ఉంటాము. కజ్జికాయలు ఓపుకుంటే ఎక్కువ కూడా చేసుకుని నిల్వ చేసి పెట్టుకోవచ్చు, ఎందుకంటే టేస్టీగా ఉంటాయి కదా, దాచుకుని పెట్టుకుని తినాలనిపిస్తుంది మనం చేసినప్పుడు. కజ్జికాయలు వేగిపోవచ్చినాయి. ఇప్పుడు ఒకటి ఒకటి తీసేసుకుందాము. గజ్జికాయలు మొత్తం అన్నీ వేగిపోయినాయి, అన్నీ రెడీ అయిపోయినాయి. చూడండి ఎంత బాగున్నాయో. అండి ఒక కజ్జికాయని విరిపి చూపిస్తాను. చూడండి ఎంత గుల్లగా వచ్చిందో, బాగుంటుంది. స్టఫింగ్ అయితే ముందు పొడిలా ఉంటుందా, తర్వాత వేడికి కరిగిపోయి ముద్దలాగా అవుతుంది అనమాట. తింటుంటే చాలా టేస్టీగా ఉంటుంది.